Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one,
social మీడియాలో గత కొన్ని రోజులుగా కన్నా రజనీ గారిని పార్టీ అధికార ప్రతినిధి హోదా నుంచి తొలగించారనే వార్తలు హల్చల్ చేస్తున్నాయి. దీనిపై తాజాగా కొన్ని ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. తిరుపతి వేదికగా పవన్ కళ్యాణ్ గారు నిర్వహించిన సనాతన ధర్మ సభ జరిగిన మరుసటి రోజే ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్లు సమాచారం. పార్టీ విధానాలను అనుసరించి మాట్లాడకపోవటం సస్పెన్స్కు ప్రధాన కారణమని తెలుస్తుంది. దీని మీద జరుగుతున్నటువంటి చర్చలో వాస్తవం ఎంతంటారు?
సార్ నాకు అసలు తెలియదు సార్. నేను ఎందుకంటే నేను మీకు చెప్పాను కదా, ఏ మీటింగ్స్కి వెళ్ళను కాబట్టి నన్ను పిలుస్తున్నారా పిలవట్లేదా, నాకు ప్రయారిటీ ఇచ్చారా ఇవ్వలేదా. ఇప్పుడు 10 మందిలో నేను వెళ్తే నన్ను తక్కువ చేసినా నన్ను పిలవకపోయినా అరే వీళ్ళు నన్ను పక్కన పెడుతున్నారన్న డౌట్ వస్తుంది. నేను ఆ రోజు మీటింగ్ ఉందనుకోండి, ఆ రోజు నాకు ఎవరు ₹1,00,000 ఫీజు ఇచ్చిన వాళ్ళు కేసు వాళ్ళు ఉంటారు, అమ్మమ్మ మా కేసు కాబట్టి వాళ్ళ డబ్బులు వాళ్ళకి వెనక్కి కట్టాలి, అటు పరిగెట్టేస్తుంది.
కేసు ఇంపార్టెంట్.
ఎందుకంటే ఇక్కడ ఒక్క రూపాయి కూడా పార్టీ నుంచి ఈ 3-4 సంవత్సరాల్లో నెలకి 10,000 ఉంచుకోండి అమ్మా, ఈ 15,000 ఉంచుకోండి, మీరు మధ్యతరగతి వాళ్ళు పార్టీకి పనిచేస్తున్నారని, లేకపోతే పార్టీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైతే పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు ఉంటారో, సరే రజనీ గారు పాపం పార్టీ కష్టపడ్డారు, ఈ 50,000 ఉంచుకోండి అమ్మా, పార్టీ మీటింగ్కి అటెండ్ అవ్వండి, కార్ పంపిస్తాను, ఇలా ఎప్పుడు ఉండదు.
ఓకే.
అప్పుడు మన కష్టంతో మనమే బతకాలి, మన కుటుంబాన్ని మనం పోషించుకోవాలి. ఎట్లా? నెలాఖరికి అద్దె కట్టుకోవాలి, కరెంట్ బిల్లు కట్టుకోవాలి, బిడ్డలకు ఫీజులు కట్టుకోవాలి, ఆయన చిన్న స్థాయి ఎంపీడీఓ ఆయన జీతం ఎంత ఉంటుంది, మనం కారులో పోవాలి, అదిగో కాకినాడలో మీటింగు, అదిగో ఇంకొక ఊర్లో మీటింగు, ఇవన్నీ తప్పు. సో నేను ఎక్కడికి పోను. దానివల్ల నాకు ప్రయారిటీ పోయిందని, నన్ను తగ్గించినారని నాకు తెలియట్లా, ఇందాక తెలుస్తుంది. అప్పట్లో ఒకరోజు నాకు ఇచ్చిన లెటర్ ఏంటంటే, రజనీ గారు ఏ టీవీ డిబేట్లకి పార్టిసిపేట్ చేయకూడదు అని తిరుపతి సభ తర్వాత రోజు ఎప్పుడో ఆయన ఒక లెటర్ రిలీజ్ చేశారు.
ఓకే.
అది కూడా ఎందుకంటే ఆర్ఎస్ఎస్ అంటే బీజేపీ నాయకులు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారు, ప్యానెల్లో నేను ఉన్నాను. ఆ రోజు జగన్ గారు కొండెక్కుతున్న మూమెంట్.
ఓకే.
సో ఎవరు అడ్డగించాలి ముందు? ఫ్రంట్ లైన్ వారియర్స్గా ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కదా.
అవును.
మీరు అవసరమైతే ధర్మం కోసం మీరు యుద్ధం చేయాలి, మతం కోసం వాళ్ళు జిహాదీలాగా చచ్చిపోతారు చూడండి. అలాగే మనం ధర్మం కోసం పోరాటం చేయాలి, అవసరమైతే పోరాటంలో ప్రాణాలు పోయినా పర్లా, మీరు ఫ్రంట్ లైన్ వారియర్స్గా నుంచోవాలన్నా. దానికి ఆయన అన్నాడు, ఏంటి మేడం మమ్మల్ని చచ్చిపోమంటారేంటి, మమ్మల్ని జిహాదీతో పోలుస్తారేంటి, ఇది మీ స్టాండా మీ పార్టీ స్టాండా అన్నాడు. ఊరు నాయన నాకు భయం వేసిపోయింది, నేను ఫ్లోలో అంత మాట అనేసినానా, దాని అర్థం కూడా ఒకటి వాళ్ళకి ఇంకోటి ఏమన్నా అర్థమైందేమోనని, లేదు లేదు సార్ ఇది నా స్టాండ్ సార్, ఇది నా ఉద్దేశంగా చెప్తున్నాను, మీరు ముందు నుంచోవాలి సార్, మీరు ధర్మం కోసం యుద్ధం చేయాలి సార్, ధర్మం అంటే భజన చేయడం కాదు సార్, యుద్ధం చేయడం అన్నా. మీరు చాలా మాట్లాడుతున్నారు, అసలు ఇది మీ స్టాండా మీ పార్టీ స్టాండా, మీ నాయకుడు చెప్తున్నాడా ఏంటిది, మీరు ఒక అధికార ప్రతినిధిగా ఉండి మీరు ఎలా ఎలా మాట్లాడతారు అన్నాడు. నాకు అప్పటికే భయం వేసింది. అప్పుడు నేను బెంగళూరులో ఉన్నాను, మా పాపని జాయిన్ చేయించడానికి వెళ్ళాం.
ఓకే.
హోటల్ రూమ్లో వైఫై కనెక్ట్ చేసుకొని వాయిస్ ఇచ్చా, అనవసరంగా ఇచ్చాను, అర్రే ఒక్క వాయిస్ వల్ల బ్యాడ్ అయిపోయాను అని నేను అనుకోలే.
ఎందుకంటే ధర్మం అంటే నాకు ఇష్టం కదా, పోరాటం చెయ్యాలి కదా, పోరాటంలో ప్రాణం పోయినా పర్లే ధర్మం కోసం అని నేను అనుకున్నా.
ఓకే.
నేను ఎందుకు తప్పంటాను, ఇది కరెక్ట్ కదా అన్న అనుకున్నా. వెంటనే పవన్ కళ్యాణ్ గారు, వారు ఎవరు చెప్పారు నాకు తెలియదు, ఆర్ఎస్ఎస్ ఎస్వీ వాళ్ళు, so whatever it may be, వాళ్ళు లెటర్ రిలీజ్ చేశారు. ఏమని, రజనీ గారు ఏటీవీ డిబేట్లో మాట్లాడకూడదు, ఇలాగా విశ్వ హిందూ పరిషత్ ఆర్ఎస్ వాళ్ళ గురించి తక్కువగా మాట్లాడి. నేను తక్కువగా మాట్లాడలేదు సార్, వాళ్ళు ఫ్రంట్ లైన్ వారియర్స్, ముందు వాళ్ళు యుద్ధం చేయాలి, యుద్ధం ఎందుకు చేస్తారమ్మా?
సరే, లెటర్ రిలీజ్ చేశారు. రిలీజ్ చేసిన తర్వాత మీరు కంటిన్యూగా ఏదో ఒక డిబేట్లో పాల్గొంటున్నారు, రోజు వీడియోస్ రిలీజ్ చేస్తున్నారు.
లేదు సార్, లేదు. ఆ తర్వాత ఒక 6 months అస్సలు నేను కనపడలేదు సార్, అసలు ఒక్క టీవీ డిబేట్లో కూడా రాలే.
చేయలే.
దాని తర్వాత ఏమైపోయింది,
అంటే పార్టీ సూచించినటువంటి విధంగా మీరు నడుచుకున్నారు.
నడుచుకుంటూ వాళ్ళు నాకు అంటే కొంతమంది వాళ్ళు నాకేం చెప్పారంటే, అమ్మా నీకు మంచి పదవి ఇద్దాం అనుకున్నప్పుడు ఇలాగ నువ్వు మాటల వల్ల నీకు మళ్ళీ బ్యాడ్ అయిపోతుంది, నిన్ను మంచి హోదాలో ఆయన కూర్చోబెట్టాలనుకుంటున్నారు, అది కూడా మహిళా కమిషన్ చైర్పర్సన్గా నీ చదువుకు తగ్గ పదవి, వాసిరెడ్డి పద్మ గారు కూడా లాయరు, నువ్వు లాయరు, ఆ పదవిలో కూర్చునే వరకు ఓపిక పట్టమ్మా, నువ్వు అస్సలు మాట్లాడదు, అన్నకు మీరంటే చాలా అభిమానం, మీ చదువు కూడా చాలా గొప్పది అని అన్నారు. సార్ నేనేమి తప్పు మాట్లాడలేదు కదా అంటే, అయినా వద్దులేమ్మా అన్నారు. అయితే హరిహర వీరమల్లులో అదే డైలాగ్ పెట్టారు, ధర్మం అంటే భజన చేయడం కాదు యుద్ధం చేయడం అని.
అవును.
తర్వాత పవన్ కళ్యాణ్ గారు మెట్లు కడిగారు చూడండి, మీకు గుర్తుంది కదా, అప్పుడు కూడా ఒక వాయిస్ ఇచ్చారు.
తిరుమల.
తిరుమల కాదు సార్, మన ఇదేంటి విజయవాడ కనకదుర్గమ్మ గుడి మెట్లు క్లీన్ చేసినప్పుడు ఆయన అక్కడ మైక్లో మాట్లాడారు, ఏమని లడ్డు కల్తీ గురించో దాని గురించి వచ్చినప్పుడు, లడ్డు కల్తీ గురించో లేకపోతే ఆయన దేని గురించో ఒక మెట్లు కడిగారు సార్.
ఓకే, ఇక్కడ అవును.
ఆ కడిగినప్పుడు ఆయన అన్నారు, ధర్మం అంటే ధర్మం, నా ధర్మం కోసం అవసరమైతే నేను ప్రాణత్యాగానికైనా వెనుకాడను అన్నాడు. నేను చెప్పింది అదే కదా.
అది రెగ్యులర్గా మాట్లాడతారు కదా ఆయన, అక్కడైనా కాదండి ప్రతి చోట చాలా సందర్భాలు మాట్లాడు.
ఆ పదం అనేది ధర్మాన్ని కాపాడే వాళ్ళకి చాలా ఊత పదంగా వచ్చేస్తుంది. అలాగే నేను మాట్లాడినా, నువ్వు అలా చచ్చిపోమంటారా మమ్మల్ని అలా అంటారా ఇలా అంటారా అని వాళ్ళు కోపడ్డారు. సార్ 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 మరి నాకు మీరంటే చాలా గౌరవం సార్, నేను ఆ ఉద్దేశంతో అనలేదు సార్ అని ఎంత కన్విన్స్ చేసినా వాళ్ళు అవల. సో అప్పుడు దాని గురించి పక్కన పెట్టారేమో అనుకున్నా. ఎప్పుడైతే ఈ మహిళా కమిషన్ చైర్పర్సన్ అన్నారో చాలా సంతోషం ఎందుకు వచ్చిందంటే, సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మకి మనం మాట ఇచ్చినాం, ఆ తల్లి ఖచ్చితంగా న్యాయం చేయాలి.
అవును.
ఆ కేసు ఇన్వెస్టిగేషన్ అంతా ఒక 15 రోజులు 20 రోజులు కూర్చొని నోట్స్ రాసుకొని అటు రాసుకొని ఇటు రాసుకొని మనం పదవి తీసుకోగానే ఫస్ట్ ఆ కేసే టేకప్ చేయాలి అని కలలు కనేసిన. సడన్గా ఆ పదవి మాకు రాలేదు అంటే సరే నాకు రాకపోతేనే మంచిదైంది, వస్తే ఆ కేసు చేయాలి, ఆ కేసు మనం ఎలాగో చేయలేము, చేయలేనప్పుడు ఆ పదవిలో కూర్చోలేము, సైరన్ కార్లు గన్మెన్లు మనకెందుకు. మనం కోరుకుంది ఏంటంటే ఆ పదవిలో ఉండి ఆ కేసు చేయాలి.
చేయాలి. అవును.
నా చిన్నప్పుడు జరిగిన అంటే 2007 అంటే మాకు పెళ్ళైన కొత్తలు అనమాట, 2005లో నాకు మ్యారేజ్ అయింది, 2007లో చనిపోయింది ఆయేషా మీరా హత్య కేసు.
అవును.
అప్పుడు మేము విజయవాడ పరిసర ప్రాంతాల్లోనే ఉన్నాం. అప్పుడు ఆ బిడ్డ చనిపోతే ఒక బిడ్డ చనిపోయిందని మీరు అనుకుంటారు, కానీ విజయవాడలో హాస్టల్స్లో ఎంబీబీఎస్ చదవడం కోసం పల్లెటూరు నుంచి వచ్చిన ప్రతి రైతు బిడ్డ నేను ఎంబీబీఎస్ కొట్టేస్తాను, నేను ఎంబీబీఎస్ కొట్టేస్తాను, ఇంకా లాంగ్ టర్మ్ లాంగ్ టర్మ్ అనుకున్నప్పుడు తల్లిదండ్రులు వెనక్కి తీసుకెళ్ళిపోయారు.
అవును. చాలా
హాస్టల్స్ ఖాళీ అయిపోయినాయి. మీకు ఐడియా ఉండొచ్చు. విజయవాడ సెంటర్లో అమ్మ వద్దొద్దు కొట్టుకు చూస్తున్నారు, ఆ చూడు చూడు ఎవరు రాజకీయ నాయకుడు కొడుకు వచ్చి రేపు చేసేస్తే ఎవడో దారిని పోయి వాడిని ఇరికిచ్చేసారంట, ఇలాగే ఉంటాయమ్మా మీకెందుకు చదువులు వద్దు ముందు పెళ్లి చేసేస్తాను వెనక్కి తీసుకెళ్ళిపోయారు. అలా వెనక్కి తీసుకెళ్ళిపోయినప్పుడు చాలామంది ఇంటికి వెళ్ళి సూసైడ్ చేసుకున్నారు, వాళ్ళు అనుకున్న కల నెరవేరకపోతే. ఒక బిడ్డ మాతో పాటు చదువుకున్న అమ్మాయి వాళ్ళ చెల్లు, నేను చంటి బిడ్డను వేసుకున్నప్పటికీ నాకు పాప పుట్టింది. చంటి బిడ్డను వేసుకుని ఎస్ఆర్ఆర్ కాలేజ్ మాకు విజయవాడ దగ్గరలో వెళ్తుంటే ఆ పాప వాళ్ళ నాన్న తీసుకెళ్ళిపోతూ అక్కడ బస్సు ఎక్కించడానికి వచ్చాడు. వస్తే ఏంటమ్మా నువ్వు ఎంబీబీఎస్ కుడతానన్నావు, ఎందుకు వచ్చిందా లేదా సీట్ అంటే, వచ్చేదక్క ఇంకొక సంవత్సరం ఉంటే నాన్న ఒప్పుకోవట్లేదు అనింది. వాళ్ళ నాన్నగారు వద్దులేమ్మా వద్దు, పరిస్థితులు బాగాలేదు, పెళ్లి చేయాలి అమ్మాయికి, ఇప్పుడు ఉన్నప్పుడు చూస్తున్నావు కదా ఆ ముస్లిం పిల్లల్ని చంపేసినారు పాపం అని అన్నారు. అయితే ఆ బిడ్డ నాతో మాట్లాడుతూ మాట్లాడుతూ అదిగోదిగో ఎదురుగా పీచు మిఠాయి ఉంది అక్క బిడ్డకి కొనిస్తాను ఆగంటే, వద్దు వద్దు అమ్మాయికి దగ్గొస్తుంది వద్దే వద్దు అంటే గబ్బా గబ్బా రోడ్డు దాటింది. రోడ్డు దాటితే ఒక బస్సు వచ్చి కొట్టేసింది, చచ్చిపోయింది. అయితే అది యాక్సిడెంట్, కానీ ఆ అమ్మాయి ఇంటెన్షనల్గా చచ్చిపోయింది. ఇంటెన్షనల్గా చచ్చిపోయింది. అది ఆ అమ్మాయి రాసుకున్న డైరీలో ఉంది.
ఓకే.
పోతా పోతా ఆ పాప ఇది పట్టుకోక ఇది పట్టుకోక ఒక్క నిమిషం పట్టుకో నేను ఇప్పుడే తెస్తానంది. చేతిలో ఉన్న బుక్ నాకు కట్టే ఇచ్చేసింది. నేను అట్లే పట్టుకుని ఆ రోడ్డు దాటేసింది, అంతా అయిపోయింది. వెనక్కి తిరిగి చూస్తూ ఉంది. నాకు అర్థం కావట్లే. అమ్మాయి చనిపోయిన తర్వాత అరే ఈ డైరీ నా దగ్గర ఉండిపోయింది, వాళ్ళ నాన్నగారు కంగారు పడి వెళ్ళిపోయారు, పసిబిడ్డ చేతిలో ఉంది ఏడుస్తుంది, ముందు ఈ అమ్మాయిని ఇంటి దగ్గర పెట్టొద్దామన్న విషయంతో వెళ్ళినప్పుడు దాంట్లో ఉన్న లెటర్లు ఉంది, నేను డాక్టర్ అయ్యే ఊరికి వెళ్తా, డాక్టర్ కాకపోతే ఊరికి వెళ్ళను, నా శవమే వెళ్ళిద్దనింది. ఆ స్టేజ్ అలా ఉంది సార్. ఆ కేసులు చెయ్యాలని ఎంత తపన ఉంటుందంటే సార్, వాడు రాజకీయ నాయకుడు కొడుకైనా సరే తాట తీసి అండబెట్టాలనిపించింది సార్. నిజంగా అమ్మాయికి రేప్ జరిగిన దానికి వాళ్ళకి భయం లేదు. రేప్ జరిగితే చేసిన వాడిని అరెస్టు చేస్తే ప్రజలకు ఒక నమ్మకం వచ్చి ఉండేది. ప్రభుత్వాలు ఏవైనా కానీ వాడిని అరెస్ట్ చేయకుండా వాడిని తప్పించడం కోసం ఇవుడో దారిని పోయి వాడిని పాపం వాడిని పెట్టి, అంటే ఆడబిడ్డకి రక్షణ లేదు, తప్పు చేసిన వాడికి శిక్ష లేదు.
ఓకే. మీకు ఇన్ని తెలుసు. మరి ఇప్పుడు ఒక న్యాయవాదిగా న్యాయ వ్యవస్థలో జరుగుతున్నటువంటి లోపాలు తెలుసు, ఇవన్నీ మొత్తం.